అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూస్తున్న Veeraswami Yadav YT YouTube channel. అయితే ఈరోజు మనం పుట్టగొడుగులను అయితే చూడడానికి వచ్చాం. దానికంటే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారే ఆల్మోస్ట్, ఎందుకంటే నోటిఫికేషన్ వెళ్తుంది కాబట్టి. అయితే నా వీడియోలో ముఖ్యంగా గత కొన్ని రోజుల క్రితం ఇండియా మ్యాప్ వీడియో, ఆ వీడియో కొన్ని వేల లక్షల కిలోమీటర్ల నుంచి తీసిన అని చెప్పేసి ఒక వీడియో పెట్టిన, దానికి దాదాపు 4500 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thanks అందరికి కూడా. సరే, ఇక ముఖ్యంగా మనం మ్యాటర్లోకి వచ్చేద్దాం. పుట్టగొడుగులు చూడండి ఒకసారి, ఇక్కడ ఎంత అద్భుతంగా, ఎంత అందంగా, ఎంత ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఎంత అందంగా, ఎంత చూడ చక్కగా ఉన్నాయి. చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదు, అంత అందంగా ఉన్నాయి. అయితే వాస్తవం కాడికి ఇప్పుడు ఈరోజు డేట్ వచ్చేసి 28 మే, అంటే ఇది రోహిణి కార్తీ. రోహిణి కార్తీ వచ్చి కూడా దాదాపు 2 రోజులు అవుతుంది. కానీ ఈ టైంలో మాత్రం భారీ వర్షాలు పడకూడదు, ఎండలు మాత్రం విపరీతంగా కొట్టాలి. కానీ వాతావరణంలో మార్పుల వల్ల రెండు తెలుగు రాష్ట్రాలలో వర్షాలు అయితే భయంకరమైన వర్షాలు కురుస్తున్నాయి. రైతులకైతే ఎంతో ఇబ్బంది కలుగుతుంది. ఆ వర్షాలు పడడం వల్ల ఈ పుట్టగొడుగులు అయితే మనకి ఇక్కడ వచ్చాయి. చూడండి ఒకసారి. ఒకసారి మా అమ్మగారు ఏమో చెప్తారంట, అంటే ఈ రోహిణి కార్తీ గురించి చెప్పమ్మా. రోహిణి కార్తీ అంటే ఏంది?
రోహిణి కార్తీ బలమైన కార్తీ, జొన్నలు వేస్తే మస్తుగా ఉంటాయి,
అంటే ఎండలు ఎండలు
ఎండలు వేస్తే బాగుంటాయి. కానీ ఇప్పుడు వాతావరణం లేదు,
అంటే ఏమో సామెత ఉంటుంది కదా,
ఎండాకాలం మంచిది.
అంటే రోహిణి కార్తీ రోకన్లు.
రోహిణి కార్తీ రోకాంత వాళ్ళకి ఎండ అంటారు కానీ ఎండ లేదు, ఆనకాలం అయింది. ఇది బలమైన కార్తీ. ఇది విత్తనానికి జొన్నలు వేసిన పొడిచేను సుఖం పోసిన బలమైన కార్తీ.
కానీ ఎప్పుడు ఇట్లా వర్షాలు పడద్దు కదా,
పడలేదు కానీ ఈ సంవత్సరం ఇట్లా అయింది.
ఎందుకోసం కావచ్చు మీకు తెలిసిన ప్రకారం?
అది అల్పపీడనం అని వెళ్ళినందుకు ఇట్లా వాతావరణం
అది అంటే వాతావరణంలో మార్పుల వలన
మార్పులు లేక ఉండి ఇట్లా అయింది.
ఇట్లా అయిందంట. అదే ఫ్రెండ్స్, మా అమ్మ చెప్పాలనుకుంది కూడా అదే. వాస్తవానికి ఇది ఎండాకాలం నిజంగా 28 మే, కానీ వర్షాలు పడద్దు. రోహిణి కార్తీలో బలమైన ఎండలు ఉండాలి. కానీ వాతావరణంలో పెను మార్పుల వలన భయంకరమైన వర్షాలు, భారీ వర్షాలు పడి పంటలు అయితే నష్టం జరుగుతుంది. అసలు మా వర్షాన్ని కూడా ఇంకా కోయలేదు వాస్తవం కాడికి, అది కూడా మీకు చూపిస్తాను ఇంకో కొద్దిసేపు అయితే. కానీ ఈ పుట్టగొడుగులు మాత్రం నాకు మాత్రం చాలా నచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయి అసలు,
మరి ఏమన్నా ఎవరు చూస్తున్నారు అవి?
ఎంత అందంగా ఎంత చూడచక్కగా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇట్లా ఒక గొడుగు మాదిరిగా ఇక్కడ వరిచేను చూడండి ఒకసారి. అసలు 28 మే అంటే మేము కొద్దిగా లేట్గా వరిచేను నాటినాం, అందువల్ల కూడా కొద్దిగా లేట్ అయింది ఇది. అంటే ఈ ఒక్క మడి మాత్రమే లేట్ అయింది, మిగతా ఇక్కడ ఉన్న వరి మళ్ళు మాత్రం అవి టైంకు అయినాయి. కాకపోతే టైంకు మంచిగా కోతకు వచ్చేసినాయి. కాకపోతే ఇక్కడ ఏ మ్యాటర్ ఏంటంటే ఈ వర్షాలు పడుతున్నాయి కదా, వాటర్ అనేది కింద ఎక్కువ ఉండడం వల్ల ఒకవేళ వరి కోత మిషన్తో కోస్తే ఏమవుతుందంటే పశువుల ఒక గడ్డి అనేది ఇక్కడనే మొత్తం అంతా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి కోయడానికి కొద్దిగా ఆలోచిస్తున్నాం మేము. చూడండి ఒకసారి, ఈ ఎండాకాలంలో ఈ వర్షాలు ఏందో, ఈ రైతుకి ఇంత బాధకు ఎందుకు ఇట్లా పడాలో ఏం అర్థం కాదు. అంటే ఈ ప్రకృతి విపత్తు ఇదంతా, అంత పొల్యూషన్ వల్ల ఏ టైంలో కురవాల్సినవి ఆ టైంలో కురవకుండా ఇట్లా జరుగుతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం ఎలా అంటే రైతు ఇట్లా విత్తనాలు నాటిన తర్వాత కూడా వర్షం రావాలంటే ఎంత వేడుకుని ఎంత బాధపడ్డారు, కానీ వద్దు అనుకున్న టైం మాత్రమే వర్షాలు పడతాయి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది మాత్రం. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Veeraswami Yadav YT YouTube channel. అంటే నా నుంచి మీరు ఎలాంటి వీడియో ఆశిస్తున్నారో నాకు మాత్రం తెలియదు, కానీ నేను మాత్రం నాకు నచ్చిన వీడియోలు మాత్రం మీతో షేర్ చేసుకోవాలని నా ముఖ్య ఉద్దేశం. అందుకే నా యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి చెప్తాను కదా, నాకు నచ్చినవి మీతో షేర్ చేసుకోవాలనేది అదే నా కాన్సెప్ట్. అదే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి. నేను మీ Veeraswami Yadav YT YouTube channel. Okay, bye.